హాయ్ నమస్తే. మా డైరీ ఫామ్ పేరు వచ్చి అందరికీ తెలిసిందే, రాంబాబు డైరీ ఫామ్. మా నాన్నగారి పేరు. హాయ్ నమస్తే. మా డైరీ ఫామ్ పేరు వచ్చి అందరికీ తెలిసిందే, రాంబాబు డైరీ ఫామ్. మా నాన్నగారి పేరు మీద ఉంటుంది. నా పేరు వచ్చి రాజయ్య అండి. మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం కాట్రావులపల్లి గ్రామం అండి మాది. ప్రతి వీడియోలో చెప్పేదే. అలాగే మా దగ్గరికి వచ్చి నిన్న స్టాక్ దిగిందండి. యాభై ఉన్నాయండి ప్రజెంట్. పది పాడి గేదెలు ఉన్నాయండి, నలభై చూడు గేదెలు ఉన్నాయి. చూడండి, అన్నీ కూడా ముర్రా number one quality, Z black, V షేప్లు, రొమ్ము క్వాలిటీలు కానీ ఇగో బుర్ర క్వాలిటీలు కానీ అసలు ఎక్కడ కూడా ఇంచి పని ఉండదండి. నెంబర్ వన్ క్వాలిటీ ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఉంటుంది. నెంబర్ కూడా చెప్తున్నాను, nine three nine one double three five one five two నా నెంబర్ వచ్చి. అలాగే అడ్రస్ మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం కాట్రావులపల్లి గ్రామం అండి మాది. అలాగే ట్రాన్స్పోర్ట్ విషయం కూడా చెప్తున్నాను. ఒకటి కానీ రెండు కానీ మూడు కానీ తీసుకుంటే ఓన్లీ డీజిల్ బుక్ సరిపోద్దండి. అలాగే నాలుగు కానీ ఐదు కానీ తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ మాదేనండి, ఫుల్ ట్రాన్స్పోర్ట్. అలాగే మీరు కొన్న అమౌంట్ బిల్లు కూడా, బిల్ పేపర్ కూడా ఇస్తామండి మేము. రహదారి లెటరు మొత్తం ట్రాన్స్పోర్ట్కి ఏదైతే మీకు ఎక్కడ కూడా బర్రెలు దిగేదాకా కూడా మాదే ఫుల్ గ్యారంటీ. దాని విషయం మీకు భయం ఏం లేదు. మీరు వచ్చి రెండు రోజులు ఉండి గేదెలు పాలు అయ్యి చూసుకొని, రెండు పూటలు మూడు పూటలు చూసుకొని మీరు ఉండి స్టే చేయడానికి కూడా రూమ్ అది ఉందండి మా దగ్గర. ఆ స్పె ఆ స్పెషాలిటీస్ కూడా ఉన్నాయి. మీరు ఎక్కడికి వెళ్ళవలసిన అవసరం లేదు. ఎదుర్కొంటేనే రూమ్ అండి, రూమ్లో ఉండొచ్చు. ఇక్కడ బర్రెలు ఉంటాయి, ఇక్కడ ఏమేమి వేస్తామో మేతలు ఏమి వేస్తామో అన్నీ చూసుకోవచ్చు. దానికి వచ్చిన ఇబ్బంది ఏం లేదు. మీకు మనస్ఫూర్తిగా ఉంటేనే తీసుకోవచ్చు. మీరు తీసుకోలేదని కూడా మిమ్మల్ని బలవంత పెట్టేది ఏమి ఉండదు. మీకు అంతా నచ్చ అన్ని విధాలా నచ్చిన తర్వాత కూడా పేమెంట్ పే చేసి అప్పుడు తోలుకెళ్ళచ్చు. దానికి కూడా మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే ఓకే. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం కాట్రావులపల్లి గ్రామం అండి. నా పేరు వచ్చి రాజా. నా డైరీ ఫామ్లో ఎప్పుడు కూడా నలభై ఐదు నుంచి యాభై శాతం ఉంటాయండి. ఇప్పుడు కూడా ఎవరిని దళాలు కానీ ఎవరిని తీసుకురాకుండా డైరెక్ట్గా వస్తే పది నుంచి ఇరవై వేల దాకా తగ్గించే అవకాశం ఉంటుంది. నాలుగు గేదెల నుంచి ఐదు గేదెలు తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ కూడా ఫుల్ ట్రాన్స్పోర్ట్, ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అండి. అలాగే మనం తెచ్చిన సరుకు కూడా ఏ క్వాలిటీ ఏటు ఏ జాతి రేట్ అన్నది చెప్తాను చూడండి. చూడండి, Murrah number one quality, pure number one A one quality అండి. ఇది ఎనిమిది ఎనిమిది పదహారు లీటర్లు అవుద్ది. పద్నాలుగు లీటర్లకి ఇస్తాం మేము దీనికి. చూడండి, ఆరు పళ్ళమే ఉంది, సెకండ్ యాక్టివేషన్. ఇది కూడా చూడండి, ఇది సెకండ్ యాక్టివేషనే సేమ్ అండి ఇది కూడా. అంటే ఈ రెండు డెలివరీ అవడానికి నాలుగు రోజులు టైం ఉందండి ఇంకా. రెండు చిన్న చూడండి, చిన్న బుర్రలో వి షేప్లు, బ్లాక్ కలర్లో అన్నీ ఉంటాయండి. టైపులు అన్నీ బాగుంటాయి మన దగ్గర. ఇవి చూడండి, ఇది తరుడు, ఇది ముర్రా అండి. ఇది ఎనిమిది ఎనిమిది పదహారు లీటర్లు అవుద్ది. చూడండి, కింద అట్టర్ చాలా బాగుంది. వన్ వీక్ ఉందండి టైం దీనికి. చూడండి, మంచి మొలుగు స్టైల్ కానీ వి షేప్ కానీ జెడ్ బ్లాక్ అండి. ఇది ఇది కూడా చూడండి, నెంబర్ వన్ క్వాలిటీ.
చూడండి, ఇది సెకండ్ యాక్టివేషనే, పదహారు లీటర్లు అవుద్దండి. చిన్ని బుర్ర అరపళ్ళ మీద ఉంది, నెంబర్ వన్. చూడండి, ఇది కూడా చూడండి, ఇది సెకండ్ యాక్టివేషనే, ఇది ఎనిమిది ఎనిమిది పదహారు లీటర్లు అవుద్ది. చూడండి కింద అట్టర్ క్వాలిటీ కానీ బుర్ర స్టైల్ కానీ మా దగ్గర ఉన్న క్వాలిటీ ఇక్కడ రాజమండ్రిలో ఎవరైనా సరే డైరీ ఫామ్లు ఉన్నాయని చెప్పుకుని పేరు చెప్పుకునే వాళ్ళు ఎవరి దగ్గర ఉండవండి. Full number one quality. ఎప్పుడు వారానికి యాభై యాభై సార్లు లోడ్ తెస్తాం మేము ఎప్పుడు కూడా. సేల్స్ కూడా అలా ఉంటుందండి, నలభై యాభై సేల్స్ చేస్తాం. చూడండి, ఈ పెయ్య కూడా సెకండ్ యాక్టివేషన్ పెయ్య, నాలుగు పళ్ళ మీద ఉందండి. ఇది రెండు అయితే కానీ వయసు కూడా చాలా తక్కువది, ఆరు పళ్ళ మీద ఉంది. చూడండి, నెంబర్ వన్ అండి ఇది. చూడండి, ఇది జాఫర్ బాడీలో మిన్నీకే టైప్లో క్రాసింగ్లో దిగింది. చూడండి, ఎనిమిది ఎనిమిది పదహారు లీటర్లు అవుద్ది. ములుగు స్టైల్ కానీ బ్లాక్ కానీ ఎలా ఉంది చూడండి. Number one, ten days time ఉందండి దానికి ఇంకైనా. చూడండి, ఇది కూడా థర్డ్ యాక్టివేషన్ అండి.
నీళ్ళెట్టేసి వెళ్ళిపోండి,
ఇది కూడా
నీళ్ళెట్టేసి వెళ్ళిపోండి.
ఇది కూడా థర్డ్ యాక్టివేషన్ అండి. చూడండి, ఏడున్నర ఏడున్నర అవుద్దండి. మంచి నెంబర్ వన్ క్వాలిటీ అండి, ఫుల్ క్వాలిటీ. చూడండి, ఇవి కూడా చూడండి,
తీసి శుభ్రం చేయమన్నాడు.
చూడండి ఈ పెయ్యి చూడండి, ఫుల్ క్వాలిటీ అండి, నెంబర్ వన్. చూడండి, నాలుగు పళ్ళ మీద ఉంది, పడ్డంటే పడ్డా, నెంబర్ వన్ పడ్డండి. చూడండి, ఇది కూడా చూడండి, గ్రేడెడ్ ముర్ర ఇది. చూడండి, ఏడు ఏడు పద్నాలుగు లీటర్లు అవుద్ది. ములుగు స్టైల్ కానీ కింద రొమ్ము కానీ సెకండ్ యాక్టివేషన్ అండి. ఇది కూడా మంచి క్వాలిటీ. వన్ వీక్ ఉందండి డెలివరీ అవడానికి. ఇది కూడా చూడండి, ఇది సెకండ్ యాక్టివేషనే, మంచి ములుగు స్టైల్ నెంబర్ వన్ ముర్ర అండి. పదిహేను రోజులు టైం ఉందండి, పద్నాలుగు లీటర్లు అవుద్దండి, ఏడు ఏడు. చూడండి దీని ములుగు కానీ షేప్ కానీ ఎలా ఉందో. ఇది చూడండి, థర్డ్ యాక్టివేషన్, కొంచెం గ్రేడెడ్ ముర్రలో వస్తుందండి ఇది. చూడండి, ఆరు ఆరు పన్నెండు లీటర్లు అవుద్ది. ఇది కూడా చాలా బాగుంటుంది, క్వాలిటీగా ఉంటుంది. చూడండి, ఇది కూడా చూడండి, ముర్రా ముర్రా చిన్నది, పద్నాలుగు లీటర్లు అవుతుందండి. చూడండి, బ్లాక్ కానీ వి షేప్ కానీ ఎలా ఉందో, నెంబర్ వన్. చూడండి, ఇది కూడా చూడండి, ఇది పదమూడు లీటర్లు అవుతుందండి, ఆరు ఆరున్నర అవుద్ది పూటకి. నెంబర్ వన్ క్వాలిటీ అండి. పడ్డ కూడా చూడండి, చిన్ని బుర్ర మొదటి స్టైల్. ఇవన్నీ కూడా బయటకి ఇప్పి సరే ఇప్పి వదిలినా సరే మేస్తాయి. చూడండి, పాడిగేది చూడండి, జునుబాలు ఇది దూడ దొంగపిల్లండి ఇది. ప్రజెంట్ మా దగ్గర ఇప్పుడు ఐదున్నర అలాగ అవుతుందండి. ఈరోజు మూడో రోజు ఈయన దూడ దున్నపిల్లండి, ఒరిజినల్ బండి అండి ఇది. చూడండి, దాని క్వాలిటీ కూడా ఇంకా చక్కగా ఉంటుంది. రొమ్ము కూడా ఇంత దారపడుతుంది, చిటికీలు అంత దారపడుతుంది, మంచి క్వాలిటీ అండి. ఇది కూడా చూడండి పాడిది, ఈ పాడి కూడా చూడండి, నెంబర్ వన్ జున్ను పాలండి. తెల్లరకలేదు దీని పేరు కూడా ఆరున్నర అలాగ అవుద్దండి, పదమూడు లీటర్లు అవుద్ది రోజు మీద. అలాగే మా దగ్గర ఉన్న సరుకు మొత్తం ఈరోజు ఒక యాభై సరుకులు ఉన్నాయండి, పాకల్లో ఉన్నాయి, ఇంకా మొత్తం అన్నీ ఉన్నాయి. నెంబర్ వన్ ఫుల్ క్వాలిటీ ఉన్నాయండి అన్నీ కూడా. అంటే మా దగ్గరికి డైరెక్ట్గా వస్తే ఎవరిని తీసుకురాకనే డైరెక్ట్గా వస్తే అన్ని విధాల బర్రె గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. దాని గురించి ఇది ఇలాగా అది అలాగని చెప్పడం జరుగుతుంది. మేము పెట్టే దానాల గురించి కానీ అట్లా పెట్టే మేతల గురించి కానీ చెప్పడం జరుగుతుంది. అన్నీ ఉంటాయండి. ఎవరిని ఇక్కడ లోకల్ దళారులు తీసుకొని రాకుండా మీరు డైరెక్ట్గా స్ట్రైట్గా నా దగ్గరికి వస్తే ట్రాన్స్పోర్ట్ కూడా ఒకటి రెండు మూడు అయితే డీజిల్ నిమిత్తం తీసుకుంటాం, నాలుగు ఐదు అయితే ఫుల్ ట్రాన్స్పోర్ట్ అండి. దాని గురించి మీరు ఎక్కడా ఆలోచించే పని లేదు. ఫుల్ ట్రాన్స్పోర్ట్ ఫుల్ ట్రాన్స్పోర్ట్ ఇస్తాం. అలాగే మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం కాట్రావులపల్లి గ్రామం అండి మాది. అలాగే ఏ గేదెకైనా సరే పాడి గేదె అయితే మూడు పూటలు మా దగ్గర పాలు చూసుకోవచ్చు. చూడు గేదె అనుకుంటే రొమ్ముకి కానీ మైక్ కానీ అన్నిటికీ గ్యారంటీ అండి మాది. ఎక్కడైనా సరే ఆ గేదెకి ట్వంటీ డేస్లో సరే మా దగ్గర పాలు ఇచ్చిన గేదెనా సరే ఒకవేళ పాడి గేదెని తీసుకున్నా మా దగ్గర ఒక ఆరు ఆరు పాలు చూపించినా మీ దగ్గరికి వెళ్ళిన తర్వాత సగానికి సగం తగ్గినా మళ్ళీ ఆ గేదెని కూడా మేము రిటర్న్ తీసుకుని వేరే గేదెని ఇస్తాం మీకు. దాని విషయంలో కూడా టెన్షన్ పడక్కర్లేదు. కానీ ఏ వాతావరణానికైనా అన్నిటికీ చాలా మందికి వెదర్ సెట్ అవుతుంది లేదని చాలా మంది అడుగుతున్నారు. అన్నిటికీ సెట్ అవుతాయండి. ఫుల్గా ఏ ఏ క్లైమేట్కైనా సెట్ అవుతాయి. ఫుల్ క్వాలిటీ అనమాట. అన్నీ కూడా చూడండి జెడ్ బ్లాక్లో ఉంటాయి. ఈ బ్లాక్ ఓన్లీ ముర్రాకు వస్తాయండి. ఈ కలర్ అన్న మామూలు గ్రేడెడ్ ముర్రాలకు రావు. ఈ బ్లాక్ కానీ షేప్ కానీ ఈ క్వాలిటీ కానీ దీన్ని లెవెలింగ్ కానీ ఎప్పుడు కూడా మనం రైతు ఎంచుకోవాల్సింది ఈ క్వాలిటీ అట్రో ఈ టైప్లో ఉండాలండి. ఇలా ఉంటేనే కానీ పాలు పిండవు. ఏడేసి లీటర్లు పాలు అవ్వాలంటే ఈ క్వాలిటీలో ఉండాలి ఎప్పుడు కూడా. గేదెలకి ఫుల్ క్వాలిటీ అండి. అలాగే ఈ క్వాలిటీ ఉన్నదండి ఒకవేళ మా డైరీలో కాకుండా ఇలా కొట్టు ఇలా కొట్టు కర్త కాదు మామూలు చేస్తాను. అది ఇంకా అనాల ఇంకా అనాల చ చ చ చ హే చ చ చ ద కొట్టు అలా కొట్టు బుర్ర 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 చ చ చ the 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 కొట్టు. సరిగ్గా సరిగ్గా నిలబడి బుర్ర కనబడుతుంది. చ చ చ చ చ అలా ఉండాలి అలా ఉండాలి. చ చ చ చ చ చ ద ద కొట్టు దీని దా కొట్టాల కొట్టాల కొట్టు. దా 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 కొట్టు. చ చ చ చ చ బొర్ర బొర్ర. దా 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 ఇలా కొట్టు, ఈ కొట్టు. చ చ చ చ చ చ చ చ చ హే హే చ చ చ చ హే హే చ చ హే హే చ చ చ దా దా చ చ.